ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఫాల్గుణ మాసంలో అమావాస్య అనగా శోభకృత్నామ సంవత్సర అంతిమంలోనూ క్రోధినామ సంవత్సరానికి ముందు రోజుగా ఉన్నటువంటి అమావాస్య, ఫాల్గుణ అమావాస్య రోజున సూర్యగ్రహణం సూర్యగ్రహణం అని చెప్తూ ఉన్నారు. ఈ సూర్యగ్రహణ సమయాన్ని కూడా చెప్తున్నారు. మధ్యాహ్న సమయంలో పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుందని, మూడు గంటలకి పూర్తవుతుందని, మూడు వందల ఎనభై సంవత్సరాలకి గ్రహణం వస్తుందని సెలవిస్తూ ఉన్నారు. అయితే కొంత వాస్తవం దీంట్లో, ఎందుకంటే మన తెలుగు ఈ తెలుగు వారందరూ కూడా ప్రపంచ నలుమూలలా ఉన్నారు, నలుదిశలా తెలుగు వ్యాప్తమై ఉన్నది. కాబట్టి తెలుగు వారందరూ ఎక్కడెక్కడ ఉంటారో వారి వారికి ఉన్నటువంటి సందేహాలు మన వెబ్సైట్ ద్వారా కానీ మన ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు గ్రహణం ఉందా అన్న విషయాన్ని. నిజంగానే కానీ మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం, రాహుగ్రస్తాస్తమైనటువంటి గ్రహణం, ఇది ప్రమాదాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో అయితే ఈ గ్రహణం అనేది మనకి లాటిన్ అమెరికా, బ్రెజిల్, అలాగే ఉత్తర అమెరికాలో మాత్రమే కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి అంటే మన భారతదేశంలో ఈ గ్రహణం యొక్క ప్రభావం కానీ, ఆ యొక్క గ్రహణ స్పర్శ కానీ, గ్రహణం యొక్క స్థితి కానీ మన యొక్క భారతదేశంలో ఎక్కడ కూడా వింధ్యాచల హిమాలయ పర్వతాల నుంచి మన కన్యాకుమారి వరకు ఎక్కడ కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం కొండల మీద కానీ సముద్రంలో కానీ ఎక్కడ కూడా ఈ గ్రహణం ఛాయ కూడా పడే అవకాశం లేదు. కాబట్టి ఈ గ్రహణం గురించినటువంటి ఆందోళన కానీ, ఈ గ్రహణం గురించినటువంటి ఆచార వ్యవహారాలు కానీ పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు ఆనందంగా సంతోషంగా మీ మీ పనులు మీరు చేసుకుంటూ సంతోషంగా ఉండవచ్చు. జపతపాదులు చేసుకుంటున్నారు, అది మీ ఇష్టం, మంచిదే. ఇప్పుడు గ్రహణ సమయంలో ఎక్కడ గ్రహణం పట్టినా సూర్యమండలానికి గ్రహణం పడుతుంది కదా, మరి సూర్యుడు ఒక రకంగా రాహుగ్రస్తంగా ఉన్నాడు కదా, మరి గ్రహణ ప్రభావం ఉంటుంది కదా అన్న వారికి మంచిదే. జపం చేసుకుంటా అంటే మనకి గ్రహణ ప్రభావం ఎప్పుడుంది అంటే గ్రహణ సమయం మనకి అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఉంది. అంటే మనకి పదకొండు ఇరవై ఆరు పిఎంలో వారికి ఉదయం ఆ సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. మరి ఆ సమయంలో ఈ జపతపాదులు చేసుకుందాం అనుకున్న వాళ్ళు జపం చేసుకోవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదండి. జపము తపస్సు చేసుకోవచ్చు, దానికి నష్టం లేదు. అయితే గ్రహణం ఉందన్న భావనతో పట్టు స్నానము, విడుపు స్నానము లాంటివి చేసేటువంటి స్థితి మాత్రం లేదు. ఇక్కడ కనిపించనటువంటి స్థితి కూడా మనకెందుకు? కాబట్టి మీరు గ్రహణం యొక్క ప్రభావం కానీ దృష్టి కానీ మనకు లేదు. కాబట్టి గ్రహణ నియమాలు మీరు పాటించవలసిన అవసరం లేదు. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున రాహుగ్రస్తాస్త సూర్యగ్రహణం అని చెప్పేసి మీకు చాలామంది చెప్తున్నారు. గ్రహణ సమయంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, గ్రహణాన్ని పాటించవలసిన అవసరం అంతకన్నా లేదు. ఈ విషయాన్ని తెలుసుకోండి. చాలా మంచి శుభయోగాల్ని ఆనందాన్ని కలిగించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.